Graduate Nalgonda, Warangal, Khammam graduate M L C స్థానం బైపోల్కు సంబంధించి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. ఏం జరుగుతుంది అనేది కూడా మనమే చూడాల్సిన పరిస్థితి. ఎవరికి మల్లన్నకే మల్లన్నకే మా మద్దతు, సిపిఐ, సిపిఎం, టీజేఎస్ నేతల ప్రకటనలు, సీఎం రేవంత్ రెడ్డితో భేటీ. నిజంగా ఈ పార్టీలు ఉన్నాయా తెలంగాణలో? నాకైతే కనవలే. మల్లన్న గురించి పక్కన పెడదాం, ఈ పార్టీలు ఉన్నాయా? మల్లన్న ఇప్పుడు తీన్మార్ మల్లన్న, రాకేష్ రెడ్డి, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి ముగ్గురు కూడా సమర్థవంతమైన నాయకులే. నేను చెప్తున్నా కదా, ప్రశ్నించే గొంతుకగా పది సంవత్సరాల పాటు తన యొక్క యుద్ధ పోరాటం మొదలుపెట్టిండు మల్లన్న. పన్నెండు పదమూడు సంవత్సరాలు కూడా ఇతర దేశాలలో ఉద్యోగాన్ని మానేసి తన యొక్క సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయ ఎంట్రీ ఇచ్చింది రాకేష్ రెడ్డి. హిందూ నినాదంతోని గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి. మరి ఎవరు గెలుస్తారు అనేది తెలంగాణ ఓటర్లు నిర్ణయిస్తారు, మనం కాదు నిర్ణయించాల్సింది. తెలంగాణ ఓటర్లే నిర్ణయిస్తారు. వాళ్ళ చేతిలోనే తెలంగాణ భవిష్యత్తు ఉంది. ఎందుకంటే వాళ్ళంతా గ్రాడ్యుయేట్లు, చదువుకున్నోళ్ళు. చదువుకున్నోళ్ళు ఓట్లు ఎట్లేస్తారు అనేది మనం కూడా చూడాలి. ఎందుకంటే ఈ ముగ్గురికి మూడు రకాల కోణాలున్నాయి. ఒకటి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గురించి నేను పక్కన పెడతా. నాకు పెద్దగా ఏంది అంటే నాకు ఇందులో క్లారిటీగా మీరు తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సింది ఒకటి తీన్మార్ మల్లన్న, రెండు రాకేష్ రెడ్డి, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి. పది సంవత్సరాల పాటు నిర్విరామంగా ప్రభుత్వం మీద ఎదురు దాడి చేసి అనేక కేసుల పాలైన మల్లన్న ఒకవైపు, మరోవైపు మంచి చేయాలనే లక్ష్యంతో వచ్చిన వ్యక్తి రాకేష్ రెడ్డి ఒకవైపు, హిందూ నినాదంతో వచ్చిన ప్రేమేందర్. ఇది నిజం, మీరు ఎట్లనైనా దీన్ని పోర్ట్రేట్ చేసుకొని నాకు సంబంధం లేదు, కానీ వాస్తవం అయితే ఇది. సో తెలంగాణ ప్రాంత బిడ్డలు ఈ ముగ్గురిలో ఎవరిని గెలిపిస్తారు, ఎట్లుంటుంది అనేది రేపటి రోజున మనం చూద్దాం. తెల్లారితే తెలుస్తుంది కదా భవిష్యత్తు. ఎవరినైనా గెలిపించుకోర్రి, కానీ ఓటు మాత్రం మంచోళ్ళకి వేయండి అని నేను చెప్తున్నా గంతే. మీ నచ్చిన వాళ్ళకి వేయరు, కానీ భవిష్యత్తును చూసుకోర్రి, అది చాలా ఇంపార్టెంట్. దానికి మించి ప్రధానంగా కూడా మీరు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక ఇంకొక ప్రధానమైన అంశం కూడా మిగిలి ఉన్నది. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాల్సిన ఆవశ్యకత ఏంటి అంటే, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరందరూ కూడా ఆలోచించాలి. నేను ఇక్కడ YRTV Telugu న్యూస్ ఛానల్కి సంబంధించి సబ్స్క్రైబ్ చేయమని చెప్పిన, దాంతోపాటు ఇంకొక అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చిన. ఏంది అంటే యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా గమనించాలి. ఇక్కడ నేను ఒక విషయాన్ని చాలా క్లియర్ కట్గా చెప్తున్నా. బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల కాలంలో కూడా మనం విపక్షమే. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉంటే ఐదేళ్ల పరిపాలన ప్రజలు ఇచ్చారు, ఐదేళ్ల పాటు వీళ్ళ అధికారంలో ఉంటే వీళ్లకు విపక్షమే. రేపు కొత్త ప్రభుత్వం వస్తే కూడా మనం విపక్షమే. మన ఎజెండా ఎప్పుడు మారది, మన ఎజెండా ఒకటే విపక్షం. రకరకాలుగా పోర్ట్రేట్ కావచ్చు, అది రకరకాలుగా ఉండొచ్చు, మనకు సంబంధం లేదు. మనకున్నది మాత్రం ఒకటే, మనం విపక్షం. మనం ఎప్పుడు విపక్షం అంటే ప్రజల పక్షం. మనకి తోక ఈక పార్టీలతో సంబంధం లేదు, ఎవరితో సంబంధం లేదు. కేవలం నేరుగా నాకు ప్రజలతోనే సంబంధం, ప్రజలతోనే ఉంటా. నేను అందుకే క్లియర్ కట్గా చెప్తున్నా. ఇగో ఇక్కడ YRTV Telugu news channel subscribe చేయండి, షేర్ చేయండి, ఇక్కడ షేర్ చేయండి, ఇక్కడ లైక్ ఖచ్చితంగా చేయండి. మీరు నేను ఈ వైఆర్టీవీని చూస్తున్న వాళ్ళు అందరూ కూడా ఇక్కడ లైక్ చేయండి. ఇక్కడ ఇక్కడ ఒక అకౌంట్ నెంబర్ ఉంటుంది, is IFSC code, దాంతోపాటు గూగుల్ పే నెంబర్. మరి ఇదెందుకన్నా మనకేం అవసరమో అని అడగవచ్చు. నిజమే, ఒక సంస్థ నడవాలంటే దాని వెనుక బలమైన రాజకీయ శక్తి అన్న ఉండాలి, లేకపోతే ఊహకు మించి అందని వ్యక్తి ఒక బలమైన సామ్రాజ్యం అన్న నడిపించి ఉండాలి. ఈ రెండు మనకు లేదు. మనం ఒక మధ్యతరగతి పేద కుటుంబం నుండి వచ్చిన రైతు బిడ్డలం. రైతు బిడ్డలం ఒక మీడియా జర్నలిజంలో ఈ స్థాయికి రావడమే చాలా కష్టం. అదే ఎన్నో ఆటుపోటులు ఎదుర్కొని.